హాయ్ హలో, నా పేరు uma kiran. నేను ఇప్పుడు చేసే రెసిపీ gudlu vankaya ములంకాడ టమాటీ కలిపిన కూరండి. ఏంటి గుడ్లు వంకాయ ములంకాడ టమాటీ అని మీరు అనుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఈ మూడు కలిపి గుడ్లు కూర వండితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఓన్లీ అందరూ గుడ్లు మామూలుగా సింపుల్గా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసి వండుతుంటారు. కానీ అలా కాకుండా మనం గుడ్లలో వెజిటేబుల్ కూడా వేయచ్చు. ఎందుకంటే పిల్లలు పెద్దగా వెజిటేబుల్స్ పెద్దగా తినరు, ఇష్టపడరు. ములంకాడ అంటే వాళ్ళకి నవ్వడానికి కూడా కష్టంగా అనిపిస్తుంటుంది. అలా కాకుండా ఇలాగా నేను నాన్ వెజ్లో వెజిటేరియన్ వంకాయ ములంకాడ వేసి నేను వండుతున్నానండి డిఫరెంట్గా. దీనికి కావాల్సిన పదార్థాలు గుడ్లు, ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిరపకాయలు, వంకాయ, ములంకాడ, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం, నూనె, గరం మసాలా పౌడర్. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను సింపుల్గా ఈజీగా gudlu vankaya ములంకాడ టమాటీ కలిపిన కూర నేను వండుతాను. ముందుగా మనం ఈ గుడ్లను తీసుకొని గుడ్లను ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పక్కన పెట్టాలి. టమాటీలు కూడా కట్ చేసి పెట్టాలి. నేను గుడ్లు ఉడకబెట్టుకున్నానండి. ఇవి తొక్కలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఉల్లిపాయని కట్ చేసుకొని వంకాయల్ని మనం కట్ చేసుకొని వాటర్లో పోసుకోవాలండి. ఎందుకంటే వంకాయలు నల్లగా అయిపోతాయి. అందుకు మనం వంకాయల్ని కట్ చేసుకొని వాటర్లో పోసుకోవాలి. ఈ వంకాయల్ని మనం వాటర్లో పోసుకోవాలండి. వాటర్లో వేసుకొని ములంకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ సైజులో, మరీ పెద్దవైతే పిల్లలు తినరు కదా. ఈ సైజులో ఇలా కట్ చేసుకోవాలి. వంకాయలు వాటర్లో వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలండి, ఎందుకంటే వంకాయలు నల్లబడకుండా ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ములంకాయలను కూడా నీటిలో వేసుకుంటున్నాను. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయిలో ఆయిల్ పోసుకున్నానండి. ఈ ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి. ఇప్పుడు టమాటీ పళ్ళు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను. ఇది బాగా ఈ టమాటీ కొంచెం మెత్తగా ఉడకాలండి. ఇది బాగా వేగిన తర్వాత నేను నీటిలో వేసుకున్న వంకాయ ముక్కలు, ములంకాడలు వేసి మళ్ళీ కొంచెంసేపు వేపాలి. సరిపడిన ఉప్పు, బాగా వేగనివ్వాలండి, దగ్గరికి ఉడకాలి. ఈ వేగుతున్న కూరలో నేను ఈ గుడ్లు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కారం, మనకి సరిపడినంత కారం అండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా పౌడర్, మనకి నచ్చ మనకి టేస్ట్కి కొంచెం ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, ఇంతేనండి. మళ్ళీ ఇది బాగా కలపాలి.